హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇక్కడ మా దోస చెట్టు అయితే దోసకాయ కాసింది ఫైనల్గా. ఇక్కడ ఈ దోసకాయ అయితే చాలా పెద్దగా కాసింది. అంతకుముందు కూడా పెట్టిన, మా అత్తమ్మోళ్ళ ఇంటికి వచ్చినాక ఇది నేను సెకండ్ టైము దోస చెట్టు పెట్టడం. ఫస్ట్ టైము పోయిన ఇయర్ పెట్టిన దోస చెట్టు, కానీ అవి చిన్న చిన్నగా ఉండే. ఈ దోస చెట్టు మాత్రం మంచిగా పెద్దగా కాసింది. ఇంక ఇది లేతగానే ఉంది. ఇంత పెద్దగా ఉన్న కాయ కూడా ఇది లేతగానే ఉంది. ఇంకా కూడా పెరుగుతుంది, కానీ మాకు కొంచెం ఓపిక ఆగక ముందే తెంపేసినాం అన్నట్టు. కానీ పర్లేదు, చాలా పెద్దగా ఉంది. రెండు అయితే దొరికినాయి, ఒకటి పెద్దది, ఒకటి చిన్నది, రెండు దొరికినాయి. అవి రెండు మాత్రం నేను గురు పౌర్ణమి రోజు చాలా మంచి రోజు అన్నట్టు, ఇంకా కాయలు మంచిగా కాయాలని చెప్పేసి మంచి రోజు తెంపాలని చెప్పేసి తెంపుతున్నా. 2 రోజులు ముందే చూసిన దోస చెట్టుకు కాయలు ఉన్నాయా లేదా అని అట్లా పై పైన చూస్తే కనిపించలేదు. ఇదైతే లోపలికి కాసింది. ఎందుకు ఒకసారి మంచిగా చూద్దామని చెప్పేసి చెట్టు మొత్తం లేవట్టి చూస్తే కింద కాసినాయి రెండు అయితే. అవి రెండు మంచి దేవునికి అయితే ప్రసాదంగా పెట్టి ఆ తర్వాత మేమైతే తిన్నాము. అంతకుముందు పెట్టిన దోస చెట్లు అయితే కొంచెం చిన్న చిన్నగా ఉండే. ఇవి పెద్దగా కాయడం వల్ల కొంచెం హ్యాపీ అనిపించింది తెంపేటప్పుడు అయితే. ఎంతైనా కొంచెం మనం మన చేత్తో పెట్టిన దోసకాయ, మన చేత్తో పెట్టిన దోస చెట్టు, ఆ దోసకాయ కాసింది అంటే హ్యాపీ వేరు కదా. ఏదైనా మన చేత్తో మనం పెట్టిన పూల చెట్టు అయినా, కాయలు కాసే చెట్టు అయినా మన చేత్తో మనం పెట్టినప్పుడు అది కాయలు కానీ పువ్వులు కానీ ఇస్తే మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ గన్నేరు చెట్టు అయినా, ఈ కాడమల్ల చెట్టు అయినా, ఇది కూడా నేనే పెట్టిన. 1 ఇయర్ బ్యాక్ నేనే పెట్టిన. పెడితే ఇది ఈ టైంలో ఇంత మంచిగా పూలు పూస్తుంది అండి. కొన్ని పూలు నిన్న పూసిన కింద రాలిపోయినాయి చూడండి మల్లెలు, కాగడ మల్లెలు. ఇది కూడా ఫస్ట్ టైము ఈ పూలు తెంపడం. అన్నీ ఫస్ట్ ఫస్ట్ అయితే పెట్టినా నేను, మంచిగా ఊయాలి మంచిగా కాయాలని చెప్పేసి. నాకైతే ఇట్లా ఫస్ట్ ఫస్ట్ దేవుడికి పెట్టడం అలవాటు అన్నట్టు. ఇక్కడ ఈ కనకాంబరాల చెట్లు కూడా నేనే పెట్టిన. ఇక్కడ ఉన్న చెట్లన్నీ ప్రతి ఒక్కటి నేనే పెట్టిన అన్నట్టు. ఇట్లా మన చేత్తో పెట్టిన చెట్లు కానీ పూల చెట్లు కానీ ఏవైనా మనం తెంపుతూ ఉంటే మన చేత్తోని చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనసుకైతే. అది తినకున్నా కానీ తిన్నంత బరాబర్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఇది మా శివుడి ఫోటో, మా పూజ ఇది. శివుడు పక్కన ఆంజనేయ స్వామి, రాముల వారి ఫోటో ఇచ్చారు కదా అప్పట్లో కార్డు, అది మిడిల్లో పెట్టినాం. ఇట్లా దేవుడి పూజ అయితే కంప్లీట్ అయింది. పూజకి ఫస్ట్ ఫస్ట్ దేవుడికే పెట్టిన పూలు కూడా, దేవుడికి పువ్వులు అవన్నీ మంచిగా పెట్టి పూజ చేసి ఆ తర్వాత దోసకాయలు అక్కడ పెట్టి మంచిగా మొక్కిన. చెట్టు మంచి ఇంకా కాయలు కాయాలని చెప్పేసి, ఎందుకంటే ఆర్గానిక్ పండిస్తున్నాం కదా మనం. ఆర్గానిక్ పండించడం వల్ల మనకైతే కొంచెం తక్కువ కాస్తాయి. కొంచెం మనం మందులు వేసి ఎరువులు అవన్నీ వేస్తేనేమో ఎక్కువ కాస్తాయేమో, పురుగుల మందు అవన్నీ కొడితే. కానీ నేను అవి ఏం కొట్టట్లేదు కదా, ఆర్గానిక్గా పండాలని చెప్పేసి, ఆర్గానిక్గా ప్యూర్ ఆర్గానిక్గా పండించాలని చెప్పేసి నేనైతే పెండ మంచిగా బకెట్లో కలిపి పెండ అయితే చల్లుతాను నేను వాటిపైన. బూడిద పెండ. మేము కట్టెల పొయ్యి మీద నీళ్ళు కాగబెట్టుకుంటాం. పిల్లలు బట్టి చిన్న పిల్లలు హీటర్ వేయకూడదని చెప్పేసి కట్టెల పొయ్యి మీద వాటర్ కాగబెట్టుకుంటాం కాబట్టి ఎట్లాగో మాకు బూడిద ఉంటుంది కాబట్టి ఇంటి దగ్గర ఆ బూడిద పెండ, బర్రె పెండ కానీ ఆవు పెండ కానీ ఏదైనా అది మంచిగా బకెట్లో కలిపి ఆ చెట్టు పైన చల్లాలన్నట్టు. అప్పుడు అది మనకు పురుగు పట్టకుండా, బూజు రోగం అవన్నీ రాకుండా ఉంటుంది. అట్లని చెప్పేసి ఈ దోసకాయ అంత మంచిగా కాసిందేమో నాకు అనిపిస్తుంది. చూడండి, ఇక్కడ నేను మంచిగా అది రౌండ్గా కట్ చేసి దానిపైన చక్కెర వేసి నైవేద్యం లాగా పెట్టిన దేవుడికైతే, దేవునికి పెట్టి నేను తింటున్నాను చూడండి. సూపర్ ఉంది, చాలా బాగుంది టేస్ట్ కూడా. కొన్ని దోసకాయలు చేదు అవి అట్లా ఇట్లా ఉంటాయి కదా, కానీ ఇది అట్లా ఏం లేదు, చాలా బాగుంది. మా బాబు కూడా ఇష్టంగా తింటున్నాడు చూడండి. మా బాబు కూడా.